ఓం శాంతి. ఇరవై ఆరు పది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. వికారీ దేహరూపీ సర్పము ద్వారా మొత్తం సంపాదన సమాప్తం. సర్వప్రాప్తుల యొక్క అధికారాన్ని ఇచ్చేవారు. జరిగిపోయిందేదో జరిగిపోయిందిగా భావించి వర్తమానము మరియు భవిష్యత్తు యొక్క ప్రతి సంకల్పాన్ని శ్రేష్టంగా తయారు చేసేవారు. మరియు ఆత్మల యొక్క కర్మల ఖాతా తెలిసిన ధర్మరాజు శివబాబా మాట్లాడుతూ ఉన్నారు. బాప్దాదా పిల్లలందరినీ చూస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి కోర్సు చేశారా? కోర్సు తర్వాత రివైజ్ కోర్సు నడిచింది. రివైజ్ కోర్సు తర్వాత ఇప్పుడు అంతిమ కోర్సు రియలైజేషన్ కోర్స్ అనగా ఏదైతే విన్నారో, ఏదైతే పొందారో, ఏదైతే బాబా యొక్క చరిత్ర చూశారో దాని అనుసారంగా స్వయంలో నింపుకున్నది ఎంత మరియు పోగొట్టుకున్నది ఎంత? కేవలం వినేవారిగా అయ్యారా లేక సంపన్నంగా తయారయ్యారా? సమర్థంగా అయ్యారా లేక కేవలం ఇతర శ్రేష్ఠాత్మల యొక్క లేదా బాప్దాదా యొక్క గుణగానం చేసే వారిగా అయ్యారా? జ్ఞాన స్వరూపంగా, స్మృతి స్వరూపంగా, దివ్య గుణ సంపన్న స్వరూపంగా మరియు సదా సేవాదారి స్వరూపంగా అయ్యారా లేక వీటన్నింటినీ కేవలం స్మరించే వారిగా అయ్యారా? ఇవన్నీ గుర్తుపెట్టుకునేవారు. జ్ఞానం చాలా ఉన్నతమైనది, యోగం చాలా శ్రేష్టమైనది. దివ్య గుణ ధారణ చేయడం అవసరం మరియు సేవ చేయడం బ్రాహ్మణుడైన నా యొక్క కర్తవ్యం. ఈ విధంగా కేవలం స్మరణ చేసే వారిగా అయ్యారా లేక స్వరూపంగా కూడా తయారయ్యారా? ఈ విధంగా మిమ్మల్ని మీరు అనుభూతి చెందాలి. ఇదే అంతిమ కోర్సు. ఎలాగైతే దీపావళికి పాత లెక్కల ఖాతా సమాప్తం చేసి క్రొత్తది ప్రారంభిస్తారు మరియు తమ ఖాతా పుస్తకాలను పరిశీలించుకుంటారు, అదేవిధంగా మీరందరూ కూడా ఆది నుండి అంతిమం వరకు అనగా ఇప్పటి వరకు గల మీ ఖాతా పుస్తకాన్ని పరిశీలించుకోండి. ప్రతి సబ్జెక్టులో ఎన్ని మార్కులు పొందారో పరిశీలించుకోండి. సమయ ప్రమాణంగా గమ్యం ఎదురుగా కనిపిస్తుంది. రెండు లక్ష్యాలు స్పష్టంగా ఉన్నాయి. ఒకటి వర్తమాన సంగమయుగి ఫరిస్తా స్థితి యొక్క లక్ష్యం మరియు రెండు భవిష్య దేవతా స్వరూపం యొక్క లక్ష్యం. లక్ష్యం ఎలాగైతే స్పష్టంగా ఉందో లక్షణాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయా? విశ్వ పరివర్తనకు ముందు స్వయంలో పరివర్తన వచ్చినట్టు అనుభవం అవుతుందా? ఇలా పరిశీలించుకున్నారా? బాప్దాదా పిల్లలందరి యొక్క లెక్కల ఖాతాను పరిశీలించారు.
ఎవరైతే తమ కర్మల కథని రాశారో వారి ఫలితాన్ని కూడా చూశారు. ఏం చూశారు అంటే కొంతమంది ఆత్మలు భయము మరియు సిగ్గుకు వశమై అసలు రాయనే లేదు. కానీ బాప్దాదా దగ్గర నిరాకారి మరియు సాకారి తండ్రి రూపంలో ప్రతి బిడ్డ యొక్క లెక్కల ఖాతా ఆది నుండి ఇప్పటి వరకు స్పష్టంగా ఉంటుంది. దీనిని ఎవ్వరూ తొలగించలేరు. ఇప్పటి వరకు లెక్కల ఖాతా పుస్తకంలో ఫలితం ఏమిటి అంటే విశేషంగా మూడు రకాలైన ఫలితం ఉంది. ఒకటి దాచడము, రెండు ఎక్కడో అక్కడ చిక్కుకోవడము, మూడు నిర్లక్ష్యంలోకి వచ్చి సాకులు తయారు చేయడం. సాకులు తయారు చేయడంలో చాలా తెలివైన వారిగా ఉన్నారు. తమను తాము లేదా తమ పొరపాటును దాచుకునేటందుకు చాలా అద్భుతమైన విషయాలు తయారు చేస్తున్నారు. ఆది నుండి ఇప్పటి వరకు ఇలాంటి విషయాలన్నింటినీ సంగ్రహిస్తే ఈనాటి శాస్త్రాల వలె పెద్ద శాస్త్రంగా తయారవుతుంది. తమ పొరపాటును పొరపాటుగా అంగీకరించడానికి బదులు దానిని యథార్థంగా రుజువు చేసుకోవడంలో లేదా అసత్యాన్ని సత్యంగా రుజువు చేయడంలో ఈనాటి నల్లకోటు లాయర్ల వలె మాయతో యుద్ధం చేయడానికి బదులు ఇలాంటి కేసుల్లో యుద్ధం చేయడంలో చాలా తెలివైన వారిగా ఉన్నారు. కానీ వారికి ఇది గుర్తుండడం లేదు. ఏమిటంటే ఇప్పుడు తమను తాము రుజువు చేసుకోవడము అంటే బాబా ద్వారా జన్మ జన్మాంతరాల కోసం ఏవైతే సర్వసిద్ధులు ప్రాప్తిస్తాయో వాటి నుండి వంచితులవ్వడం. ఇప్పుడు కరెక్ట్గా ఉన్నాను అని చెప్పి తప్పించుకోవాలి అని చూస్తారు, కానీ సర్వసిద్ధుల ప్రాప్తి నుండి వంచితులవుతారు. తమను తాము రుజువు చేసుకునే వారికి మొండితనం యొక్క సంస్కారం తప్పకుండా ఉంటుంది. ఇలాంటి ఆత్మ సద్గతిని పొందలేదు. ఇప్పటి వరకు ఎక్కువ మంది మొదటి లెసన్ అనగా పవిత్ర దృష్టి మరియు అందరూ సోదరాత్మలు అనే వృత్తిలో ఫెయిల్ అయిపోయారు. ఇప్పటి వరకు కూడా ఈ మొదటి ఆజ్ఞపై నడిచే ఆజ్ఞాకారులు చాలా కొద్ది మంది ఉన్నారు. మాటి మాటికి ఈ ఆజ్ఞను ఉల్లంఘన చేస్తున్న కారణంగా తమపై భారం పెంచుకుంటూ ఉన్నారు. దీనికి కారణం ఏమిటి అంటే పవిత్రత అనే ముఖ్య సబ్జెక్టు యొక్క గొప్పతనం తెలుసుకోలేదు. అది లేకపోతే వచ్చే నష్టం కూడా తెలియలేదు. దేహదారి పట్ల అయినా సంకల్పంలో కానీ కర్మలో కానీ చిక్కుకోవడము లేదా ఈ వికారి దేహరూపి సర్పాన్ని తాకడం అనగా ఇప్పటి వరకు మీరు చేసుకున్న సంపాదన అంతటినీ సమాప్తి చేసుకోవడం. జ్ఞానం యొక్క ఎంత అనుభవం ఉన్నా కానీ లేదా స్మృతి ద్వారా శక్తుల యొక్క ప్రాప్తిని అనుభవం చేసుకున్నా కానీ, తనువు మనస్సు ధనాలతో ఎంత సేవ చేసినా కానీ ఆ సర్వ ప్రాప్తులన్నీ ఈ దేహరూపీ సర్పాన్ని తాకడం ద్వారా, ఈ సర్పం యొక్క విషం కారణంగా ఎలాగైతే మనుషులు చనిపోతారో అలాగే ఈ సర్పము ద్వారా కూడా అనగా దేహంలో చిక్కుకోవడం యొక్క విషము సంపాదన అంతటిని సమాప్తం చేస్తుంది. ఇంతకుముందు చేసుకున్న సంపాదన యొక్క లెక్కల ఖాతా పుస్తకంలో నల్ల మచ్చ పడిపోతుంది. దానిని తొలగించడం చాలా కష్టం. ఎలాగైతే యోగాగ్ని పాత పాపాలను భస్మం చేస్తుందో ఈ వికారి భోగం భోగించాలి అనే అగ్ని కూడా పాత పుణ్యాన్ని భస్మం చేసేస్తుంది. దీనిని సాధారణ విషయంగా భావించకండి. ఐదు అంతస్తుల మీద నుండి పడిపోవడం లాంటిది. కొంతమంది పిల్లలు ఇప్పటి వరకు నిర్లక్ష్యం యొక్క సంస్కారానికి వశమై ఈ విషయాన్ని పెద్ద పొరపాటుగా లేదా పాపకర్మగా భావించడం లేదు. వర్ణన కూడా సాధారణ రూపంతోనే చేస్తున్నారు. నా ద్వారా తప్పు నాలుగైదు సార్లు అయింది, ఇక ముందు చేయను, ఇలా వర్ణించే సమయంలో కూడా పశ్చాత్తాపం యొక్క రూపం ఉండడం లేదు. సాధారణ సమాచారం చెప్తున్నట్లు చెప్తారు. ఇది ఇలా అవుతూనే ఉంటుంది, గమ్యం చాలా ఉన్నతమైనది, ఇప్పుడు ఇలా ఎలా అవుతుంది అని లోలోపల అనుకుంటారు. అయినా కానీ ఈరోజు అలాంటి పాపాత్ములకు జ్ఞానాన్ని గ్లాని చేసేవారికి బాప్దాదా హెచ్చరిస్తూ ఉన్నారు. ఈనాటి నుండి కూడా అనగా బాబా చెప్పినది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అప్పటి నుండి కూడా ఈ పొరపాటును కఠిన పొరపాటుగా భావించి తొలగించుకోకపోయినట్లయితే చాలా కఠిన శిక్షకు అధికారిగా అవుతారు. మాటి మాటికి అవజ్ఞ యొక్క తప్పు యొక్క భారం కారణంగా ఉన్నత స్థితి వరకు చేరుకోలేరు. ప్రాప్తి పొందేవారి వరుసలో ఉండేవారి బదులు పశ్చాత్తాపం పడేవారి వరుసలో నిల్చొని ఉంటారు. ప్రాప్తి పొందేవారికి జై జైకారాలు వస్తాయి మరియు అవజ్ఞ చేసిన వారికి నయనాల మరియు నోటి నుండి ఆహాకారాలు వస్తాయి. మరియు సర్వప్రాప్తులు పొందిన బ్రాహ్మణాత్మలు ఇలాంటి ఆత్మలను కుల కళంకితుల వరుసలో చూస్తారు. తాము చేసిన వికర్మల యొక్క నలుపుదనం ముఖములో స్పష్టంగా కనిపిస్తుంది. అందువలన ఇప్పటి నుండి ఈ వి విరాట పొరపాటు అనగా చాలా పెద్ద పొరపాటు అని తెలుసుకొని ఇప్పుడే మీ వెనుకటి పొరపాట్లను పశ్చాత్తాప హృదయంతో బాబా ముందు స్పష్టం చేసి మీ భారాన్ని తొలగించుకోండి.
మీకు మీరే కఠిన శిక్ష వేసుకోండి. ఇక ముందు శిక్షల నుండి విడిపించబడతారు. ఒకవేళ ఇప్పుడు కూడా బాబా దగ్గర దాచిపెడితే, లేదా మిమ్మల్ని మీరు మేం కరెక్ట్ అని సత్యంగా రుజువు చేసుకుని నడిపించుకోవడానికి ప్రయత్నిస్తే, ఇప్పుడు నడిపించుకోవడము అనగా ఇప్పుడు గడిపేయడం అనగా అంతిమంలో మరియు ఇప్పుడు కూడా ఏమి చెయ్యను, సంతోషం ఉండడం లేదు, సఫలత రావడం లేదు, సర్వప్రాప్తుల యొక్క అనుభూతి అవ్వడం లేదు, ఇలా మనస్సులో అరుస్తూ ఉంటారు. ఈ విధంగా ఇప్పుడు కూడా అరుస్తారు మరియు అంతిమంలో కూడా అయ్యో నా భాగ్యం అంటూ అరుస్తారు. కనుక ఇప్పుడు మిమ్మల్ని మీరు నడిపించుకోవడము అనగా మాటి మాటికి అరవడం. ఇప్పుడు ఈ విషయాన్ని దాటవేయడం అనగా మీ జన్మ జన్మాంతరాల శ్రేష్ఠ అదృష్టాన్ని కాల్చేసుకున్నట్లు. అందువలన ఈ విశేష విషయంపై ధ్యాస పెట్టుకోండి. సంకల్పంలో కూడా విషముతో నిండిన ఈ సర్పాన్ని తాకకండి. సంకల్పంలో తాకినా కానీ మిమ్మల్ని మీరు మూర్ఛితులుగా చేసుకోవడమే. కనుక లెక్కల ఖాతా పుస్తకంలో విశేషంగా నిర్లక్ష్యం చూశారు బాబా. ఇంకొక ఫలితం నిన్న వినిపించాను. ఏ ఏ విషయాల్లో వృద్ధి కళకు బదులు ఆగిపోతున్నారు, తీవ్ర వేగానికి బదులు మధ్యలో వేగానికి వచ్చేస్తున్నారు. ఇది ఎక్కువ మంది యొక్క ఫలితం. అందువలన ఇప్పుడు మిమ్మల్ని మీరు అనుభూతి చెందండి, అనగా అంతిమ రివైజ్ కోర్స్ సమాప్తం చేయండి. మిమ్మల్ని మీరు మంచిగా అన్ని వైపుల నుండి ప్రతి సబ్జెక్ట్లో పరిశీలన చేసుకోండి. అన్ని మర్యాదలను, బాబా యొక్క ఆజ్ఞలను మరియు శ్రేష్ఠ సలహాలను ఎంతవరకు ప్రత్యక్షంలోకి తీసుకువచ్చాను అని పరిశీలించుకోండి. మరియు వెనువెంట మధుబన్ మహాయజ్ఞంలో సదాకాలికంగా అంతిమ ఆహుతి చేయండి. అర్థమైందా? ఇప్పుడు తండ్రి యొక్క ప్రేమ స్వరూపాన్ని లోకువగా తక్కువగా తీసుకోకండి. లేకపోతే అంతిమ మహాకాలుడి రూపంలో ఉన్నప్పుడు ఒక పొరపాటుకు వేల రెట్లు పశ్చాత్తాపం పడతారు. ఈ విధంగా సైగలనగా సూచనలతో అర్థం చేసుకునే బ్రాహ్మణుల నుండి దేవతలకు, సర్వప్రాప్తుల యొక్క అధికారాన్ని ప్రాప్తింపచేసుకునే అధికారులకు, మరియు జరిగిపోయిందేదో జరిగిపోయినదిగా భావించి భవిష్యత్తు మరియు వర్తమానం యొక్క ప్రతి సంకల్పాన్ని శ్రేష్టంగా తయారు చేసుకునే వారికి, ఇలాంటి బ్రాహ్మణ కుల దీపకులకు, ఆశా సితారాలకు, స్వయం యొక్క మరియు విశ్వం యొక్క అదృష్టాన్ని మేల్కొల్పుకునే అదృష్టవంతులైన ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.